ఓం నారాయణ ఆదినారాయణ, ఓం శక్తి జై భవాని. అమ్మ మాది అనపర్తి మండలం పొలమూరు గ్రామం. నా పేరు, మా ఆయన గారి పేరు గొలుగూరి గొలుగూరి వెంకటరెడ్డి. నా పేరు విజయలక్ష్మి అమ్మ. మాకు ఓం శక్తి సత్సంగాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి మా గురుదేవులు మన నాన్నసాయి భవానీ గారు, నాన్నసాయి గురువు గారు ఓం శక్తి సత్సంగాన్ని గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు ముందుగా మాకు ఇవ్వడం జరిగింది. అది గొప్ప వరం. వరం అని ఎందుకన్నానంటే సత్సంగంలో కూర్చోవడమే గొప్ప వరం. దానికి పెద్దలందరూ అంటే చాలా మంది మహాత్ములు ఉన్నారు, అందరికీ కూడా వందనాలు. ఎంతో మంది మహాత్ములు, ఎందరో మహనీయులు, ఒక్కరని చెప్పుకోలేం. మన హిందూ సనాతన ధర్మాన్ని మరి పెంపొందించడానికి, అభివృద్ధి చేయడానికి, అందరినీ కూడా ధర్మ మార్గంలో నడిపించడానికి ఎందరో మహాత్ములు మనకి దారి చూపడానికి వచ్చారు. కానీ ఆ దారిని కొంతమందే వినియోగించుకోగలిగాం. అందుకని మా గ్రామంలో కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్ని గ్రామాల్లోని కూడా మన నాన్నసాయి గురువు గారు ఓం శక్తి సత్సంగాన్ని ప్రారంభించడం జరిగిందమ్మా. ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయ్యింది. ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి గొప్ప వరంగానే ఉంది పొలమూరు గ్రామంలో శ్రీదేవి సెంటర్లో. సత్సంగత్వమే నిస్సంగత్వం, నిస్సంగత్వమే నిర్మోహత్వం, నిర్మోహత్వమే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి. సరిపోయింది కదమ్మా. సత్సంగంలో కూర్చున్నటువంటి వ్యక్తికి వాళ్ళ వ్యక్తులు కాదు, శక్తులు. మన గురించి మనం తెలుసుకోవడానికి సత్సంగం ఒక వరం. భగవంతుడి గురించి తర్వాత తెలుసుకోవచ్చు, దేవుడి గురించి తర్వాత తెలుసుకోవచ్చు. ఒక గురువు ముందు నీ గురించి నీకు చెప్తాడు. మనం ఎలా పుట్టాం, శుక్ల శోణితాలతో తయారైనటువంటి ఈ యొక్క అండం, పిండం, శిశువు, బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం అయిపోయింది జీవితకాలం. ఎలా జీవించాం, ఎలా వికసించాం, ఎలా తరించాం, ఎలా ముగించాం. నాలుగు అక్షరాలకి నాలుగు కాలాలు. ఎలా జీవించావయ్యా చెప్పండి, ఎలా జీవించాం? బాల్యంలో ఆడుకుంటూ గెంతులేస్తుంటూ అది నాది ఇది నాది అంటూ చదువులతో సతమతమైపోతూ ఈ జీవితం అంటే భగవంతుడు ఎక్కడున్నాడో తెలియదు, గురువు చెప్పినటువంటి బోధ కూడా మనకు తెలియదు. అలాగే యవ్వనంలో కన్ను మిన్ను కానకుండా ఎవరైనా మంచి విషయాలు ఏమైనా చెప్తే వాటిని అర్థం చేసుకోకుండా అర్థమయ్యేటటువంటి స్థితి కానీ ఏమీ ఉండదు. యవ్వనంలో కన్ను మిన్ను కానకుండా తిరుగుతాం. అలాగే కౌమారం వచ్చేసరికి బాధ్యతలు, యవ్వనములో పెళ్లి చేసుకున్న తర్వాత భర్త వస్తాడు, భర్త వచ్చిన తర్వాత పిల్లలు వస్తారు, పిల్లలు వచ్చిన తర్వాత స్త్రీకి ఎంత బాధ్యత ఉంటుంది చెప్పండి. ఇందాక అమ్మగారు చెప్పారు కదా, ఉదయాన్నే గిన్నెలు తోముకోవడం ఎన్ని కాలం ఇది తప్పదు, ధర్మం ఇది, గృహస్థ ధర్మమే గొప్పది. ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ఒక సన్యాసి బతకాలన్నా, ఒక గురువు బతకాలన్నా, ఒక యోగి బతకాలన్నా గృహస్థుడే ఇవ్వాలి ఏదైనా కానీ. అందుకని ఏ ఆశ్రమం గొప్పదయ్యా అంటే గృహస్థాశ్రమం గొప్పది. మనందరం యోగులు అయిపోవక్కర్లేదు. మనం సంసారం చేసుకుంటూ ఇంటిలో చక్రవర్తితనం చేసుకుంటూ భార్య కానీ భర్త కానీ, భార్య హిందూ సనాతన ధర్మంలో ఉంటే భర్త ప్రోత్సహించాలి. భర్త హిందూ సనాతన ధర్మంలో నేను ఈ యొక్క హిందూ సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేస్తాను అంటే భార్య ప్రోత్సహించాలి. ఈ తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా పిల్లల్ని ప్రోత్సహించాలి. ఇటువంటి కార్యక్రమాలు జరగాలి అంటే గురువుల యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకని ముందు మనల్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అమ్మా, మనలో మనం అన్వేషణ చేసుకుంటూ పోతే మహాత్ములు ఏదో మహాత్ములు మనకి ఎలాగా దొరుకుతారు, మన జీవిత సత్యాన్ని మనకి తెలియపరుస్తారు. అందుకు నేను నేను నేనే చేస్తాను కార్యం అని అనుకుంటే తప్పు. భగవంతుడు చేయిస్తున్నాడు, గురు కృప వల్ల జరుగుతుంది. మీరందరూ ఎవరనుకుంటున్నారు? మహేంద్రవాడ నుంచి వచ్చారు, పొలమూరు నుంచి వచ్చారు, కొప్పవరం నుంచి వచ్చారు, పసలపూడి నుంచి వచ్చారు, ఎన్నో గ్రామాల నుంచి వచ్చారు అనుకుంటున్నారు. మనందరం ఎవరు? దేవతామూర్తులు అయితేనే సత్సంగంలో కూర్చోగలం మనం. దేవతలమైతేనే ఇంద్ర సభ. ఇది చిన్న సభ కాదు. ఇది చిన్న సభ అనుకుంటున్నారా? కూరగాయల కొట్టు దగ్గర ఎంతో మంది ఉంటారు, వజ్రాల కొట్టు దగ్గర తక్కువ మందే ఉంటారు, వజ్రాల దుకాణంలో తక్కువ మంది ఉంటారు, కూరగాయల మార్కెట్లో ఎక్కువ జనం ఉంటారు. మనందరం కూడా దేవేంద్ర సభలో ఉన్న మహాత్ములమమ్మ. మరి ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చి మేము కూడా అందరిలాగే గిన్నెలు తోముకుంటూ గుమ్మాలు తుడుచుకుంటూ ఉండాలి, ఉంటున్నాం కూడా. కానీ అదే లోకం కాకుండా సంసారం నాలో లేకుండా నేను సంసారంలో ఉంటూ ధర్మంగా ధర్మంగా నేను ప్రవర్తిస్తూ మరి ఎలా ఉన్నానంటే దానికి కారణం శ్రీ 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 నాన్నసాయి గురువు గారు. మమ్మల్ని ఎలా తీర్చిదిద్దినటువంటి మట్టిలో మాణిక్యాన్ని చేసినటువంటి మహాత్ములు శ్రీ నాన్నసాయి గురువు గారమ్మ. వారిని వారి యొక్క మరి రుణం కూడా ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం. సత్సంగంలో కూర్చుంటున్నాం అంటే సాయి గారి యొక్క గురువు గురువు గారి యొక్క కృప. అలాగే మాకు మరి పొలమూరు గ్రామంలో ఎన్ని కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా దానికి అంతటికీ కూడా కారణం నేను ఒక్కరిదాన్నే కాదు, మా అబ్బాయి వీరరాఘవరెడ్డి బాబాని కూడా చాలా అద్భుతంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంది మహాత్ములు వస్తూ ఎన్నో కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఓం శక్తి జై భవాని, ఓం నమో నారాయణ ఆది నారాయణ.
విజయలక్ష్మి గారు వీరిని సత్కరించవలసిందిగా నాన్నసాయి గారి బృందాన్ని కోరటం జరుగుతుంది. ఓం నారాయణ ఆదిన.
తరువాత రమణ సత్సంగం కుతుకులూరు నుంచి చింతా రామకృష్ణారెడ్డి గారు వారి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. చింతా రామకృష్ణారెడ్డి గారు కుతుకులూరు నుంచి రమణ సత్సంగం. రామకృష్ణారెడ్డి గారు వచ్చి.